నెల్లూరు అంబేద్కర్ భవనం నందు రిపబ్లిక్ డే పార్టీ ఆఫ్ ఇండియా doctor మిర్యాల వెంకటరమణయ్య నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా Peram Sivanageswararao Goud, national secretary New Delhi, Rammisetti Ramesh, state working president Nellore president and A P chairman culture మిర్యాల రమణయ్య ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. వాళ్ల ఘనంగా శాల్వాలు బొకేలతో సత్కరించి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా సభ్యులు బాలకృష్ణ, ప్రమీలమ్మ తదితరులు పాల్గొని ఘనంగా సభా కార్యక్రమాన్ని చేపట్టారు.
నా పేరు డాక్టర్ మిర్యాల వెంకటరమణయ్య. ఈ యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే పార్టీకి స్టేట్ కల్చరల్ అధ్యక్షుడిగా మరియు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా నేను నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క మహోన్నతమైనటువంటి ఈ యొక్క పదవిని పేరం శివనాగేశ్వర గౌడ గారు, నేషనల్ రిపబ్లికన్ పార్టీ సెక్రటరీ గారు, నా మీద బాధ్యత అప్పచెప్పి నాకు ఇచ్చినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా యొక్క పార్టీ స్వయంగా అంబేద్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ. ఆ పార్టీలో నేను పనిచేయటకు సిద్ధంగా ఉన్నాను. మా పార్టీ బలోపేతాన్ని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు కూడా బలోపేతం చేసేదానికి మేము సిద్ధంగా సైనికులాగా పనిచేస్తామని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మా స్టేట్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా మన రామశెట్టి రమేష్ గారు ఒక గొప్ప వ్యక్తి. మా పేరం శివనాగేశ్వర గారు పరిచయం చేసి ఆయన ఒక రథసారథిగా మన మన యొక్క నల మండలాల్లో ఎన్ని మండల మండలాల నుంచి జిల్లా స్థాయి ఎన్ని జిల్లాలు అన్ని జిల్లాల స్థాయిలో కూడా తిప్పుతూ ఈ యొక్క ప్రచార యాత్ర కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి రిపబ్లికన్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఇక్కడికి వచ్చినటువంటి నాతోటి సహోదరులందరూ కూడా నాకు సహకరించినటువంటి వారు మనోహర్ అయితేనేమి, మన మురళీకృష్ణ తలారి మురళీకృష్ణ అయితేనేమి, చాలామంది సహోదరులు సహోదరులందరూ కూడా నాకు సహకరించారు. ముఖ్యంగా మన మన బాలకృష్ణ గారు, అతను కూడా చాలా సహకరించారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు మరీ మరీ ధన్యవాదాలు. మిత్రులారా, మా పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు మాకు సహాయ సహకరించింది. మేము చేసేటువంటి వార్తలు కూడా మా మా ద్వారా మా చిన్న పార్టీ అనుకోవద్దు, ఎన్డీఏలో కూటమిలో కూడా మేము ఉన్నాం కాబట్టి మా పార్టీ పేదల పార్టీ. స్పందనాలు అయితే ప్రతి సోమవారం స్పందనలో కూడా మా పార్టీ తరఫున కూడా మా యొక్క వాణి వినిపిస్తుంది కలెక్టర్ ఆఫీసుల్లో. దయవుంచి మాకు సహకరిస్తారని మీడియా మిత్రులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా Athawale జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ ఈ రోజున నెల్లూరు సింహపురి రావడానికి ప్రధాన కారణం గౌరవనీయులు పెద్దలు మిర్యాల వెంకటరమణ గారి ఆధ్వర్యంలో మరి వారిని సింహపురి జిల్లా కంబైన్ మరియు సాంస్కృతిక శాఖ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. మా party Republican Party of India గౌరవనీయులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ మూడున ఈ యొక్క పార్టీని నిర్మాణం చేయటం జరిగింది. ఈ యొక్క పార్టీ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం వన్ నేషన్ వన్ ఇండియా, ఒకే కులం ఒకే మతం, సమాన హక్కులు, ప్రాథమిక హక్కులు, పేదవారికి పెట్టిన అన్నం, పేదవారికి మద్దతుగా ఉండటానికి ఆ మహానుభావుడు పెట్టినటువంటి party Republic Party of India. మరి దానికి జాతీయ అధ్యక్షులుగా గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ రామదాస్ అత్తావాల గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. నేను రెండు రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి ఇన్ఛార్జిగా మరియు రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా ఉన్నాను. పార్టీని అభివృద్ధి చెందడంలో భాగంగా ఈ రోజున నెల్లూరు జిల్లా రావటం, మరి గౌరవనీయులు పెద్దలు మిర్యాల వెంకటరామయ్య గారిని జిల్లా ఇన్ఛార్జిగా మరియు రాష్ట్ర సాంస్కృతిక బాగా అధ్యక్షులుగా నియమించడానికి రావడం జరిగింది. అట్లాగే ఈ రోజున మరి మేము కూడా ఇండియన్ నేషనల్ అలయన్స్లో భాగంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామి పార్టీ. ఈ రోజున ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మేము ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇవ్వటం, మరి ఈ రోజున వారు ఒక లక్ష ముప్పై వేల పైన ఓట్ల మెజార్టీతో గెలవటం, ఒక లక్ష ఎనభై వేల ఓట్ల మెజార్టీతో గెలవటం చాలా సంతోషకరంగా ఉన్నది. అట్లాగే కూటమిలో మేము భాగస్వామి కాబట్టి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మరి చాలా మరి ఆయన వయసు కూడా లెక్క పెట్టకుండా మరి ఈ రోజున పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి మేము వారికి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ వారి సలహాలు సూచనల మేరకే మేము కూడా ఉంటాము. అట్లాగే ప్రభుత్వంలో అయినా తప్పు ఒప్పులు ఉంటే మాత్రం మేము వారికి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. అట్లా కేంద్రంలో మరి మోడీ గారి ప్రభుత్వంలో మా కేంద్ర మంత్రి శ్రీ రామదాస్ అత్తావాల గారు మూడు సార్లు ఆ మంత్రివర్గంలో మరి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు మా పార్టీకి అవకాశం ఇవ్వటం కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. నరేంద్ర మోడీ గారికి మరొకసారి ఆయన.
Ramsetti Ramesh Kumar, Republican Party of India Athawale, state working president A P. మా పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ అయిన అథవాలే గారు, సెంట్రల్ మినిస్టర్ అథవాలే గారు ఒకటే చెప్తారు, మీడియా మిత్రులకు ఒకటే చెప్తున్నాను, మీరు మా సపోర్ట్ చేసి మాది పార్టీ పబ్లిసిటీ మ్యాక్సిమం చేయడానికి కృషి చేయండి. మా పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, వెంకటరమణ గారు మీకు కూడా మెంబర్షిప్ మెంబర్షిప్ అనేది చాలా కీలకం. మీరు రేపటి నుంచి, ఇవాళ నుంచే మ్యాక్సిమం మెంబర్షిప్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మంత్రి గారి ఆదేశం. ఆ ఆదేశాల మీద మీ ప్రకటన చేస్తున్నాం. మీరు అందరూ కోఆపరేట్ చేసి మన పార్టీని బలోపేతం రోజుకు ఒక